నేను ఒక అంకుల్ని ఎరుగుదును. బ్రదర్ భక్త్ సింగ్ గారు ఆయనకు హెబ్రోన్లోనే ఒక స్థలం ఇచ్చి ఉంచారు. బాబు, నువ్వు సౌత్లో పనిచేయొద్దు, సౌత్లో మన వాళ్ళు చాలామంది ఉన్నారు, సేవ చేస్తున్నారు, నువ్వు నార్త్కు పోయి ఉత్తర భారతదేశంలో సేవ చేయమంటేను అతను ఉత్తర భారతదేశంలో సేవ చేయడానికి వెళ్ళిపోయారు అంకుల్ గారు. నాకు తెలిసి చాలా రాష్ట్రాలు తిరిగాడు, చాలా గ్రామాల్లో ఆయన సువార్తను ప్రకటించి సంఘాలు స్థాపించుదామనుకున్నాడు. ఒక మారు వినండి ప్రియులారా, బీహార్ నుంచి తన ప్రయాణం చేస్తుంటే ఒక రైల్వే స్టేషన్లో మొత్తం ట్రైన్ ఆగిపోయింది. ఏదో ట్రాక్ ప్రాబ్లం వచ్చి ఇక కింద దిగి వారి దగ్గరున్న సువార్త పత్రికలు, బైబిళ్ళు మొత్తం రైల్వే స్టేషన్ అంతా రైలు బండిలో ఉన్న వాళ్ళందరికీ పంచి అక్కడక్కడ నిలబడి గట్టిగా వాక్యం చెప్తున్నారంట వీళ్ళు. ట్రైన్లో ఉన్నవారు అదంతా గమనించి ఒక అల్లరి మోక వచ్చి ఈ పెద్ద ఆయన తీసుకుని ఏమండి వాష్రూమ్లోకి తీసుకుపోయారు. ట్రైన్లో వాళ్ళు ఉన్నటువంటి భయంకరమైన బరువైన బొట్లతో ఏమంటే ముఖం మీద తన్నారు, గుండె మీద తన్నారు, కాలు చేతుల మీద తన్నారు, ఇష్టం వచ్చినట్టు కొట్టారు. ముక్కులోంచి రక్తం వచ్చింది, చెవిట్లోంచి రక్తం వచ్చింది, నోట్లోంచి రక్తం కారిపోయింది. మొత్తం ట్రైన్ కదిలింది. హైదరాబాద్కి వచ్చేసరికి ముఖమంతా ఇంత ఉబ్బిపోయింది. ఇంటికి వచ్చాడంట. ఇంటికి వచ్చి తలుపు కొట్టేసరికి ఆంటీ భార్య తలుపు తీసి ఎవరు కావాలండి అని అడుగుతుంది. ఎవరు కావాలండి అని అడుగుతుంది. ఏంటి నన్ను గుర్తించలేదా నేను అన్నాడు. అదేంటండి మీ ముఖం అట్లయిపోయింది అంటే చెప్తానులే తర్వాత అని చెప్పి లోపలికి వెళ్ళి వేడి నీళ్ళతో కొంచెం కడుక్కొని కొంచెం మందు పెట్టుకొని భోంచేసి, నా బ్యాగ్ సర్దేస్తావా, అస్సాం సువార్తకి వెళ్తానన్నాను కదా, అస్సాం వెళ్ళిపోవాలి, బ్యాగ్ సర్దు అంటున్నాడు. ఎక్కడ కొడితే అక్కడికి పోయాడు, ఇక్కడ ఆపితే అక్కడ దేవుని సువార్త పోతుంది. ప్రియులారా వినండి ఈ మాట, దేవుని యొక్క సువార్తను ఆపడం ఎవడ వల్ల కాదు. ఓ గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలును అడ్డగించుటకు నువ్వు ఏ పాటి దానివి చదును భూమి అయిపోతావు. పర్వతాలంటే సామ్రాజ్యాలు. రోమా సామ్రాజ్యం అయిపోయింది, తరువాత ఆటోమన్ ఎంపైర్ అయిపోయింది, ఆ తర్వాత వచ్చిన కొన్ని సామ్రాజ్యాలు మట్టి గరిచాయేమో కానీ సువార్త వ్యాపకం అద్భుతంగానే జరిగిపోతా ఉంది.